చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం దిగువపల్లిలో వెలిసిన శ్రీ శక్తి క్షేత్రమైన శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయంలో లక్ష కుంకుమార్చన అత్యంత వైభవంగా నిర్వహించారు. లక్ష కుంకుమార్చనలో పాల్గొన్న భక్తులు తమకున్న కష్టాలు తొలగి మంచి జరుగుతుందని అమ్మవారిపై ప్రగాఢ నమ్మకం. ఈ పూజలకు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో ఏకాంబరం మాట్లాడుతూ పూజల అనంతరం భక్తులకు అమ్మవారి దర్శనంతో పాటు తీర్థ ప్రసాదాలు, అమ్మవారి చిత్రపటం, అమ్మవారి వెండి నాణ్యం దేవస్థానం తరపున అందజేస్తామని తెలిపారు.
మళ్ళీ ఎక్కడికి వచ్చా మళ్ళీ?
చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం దిగువపల్లి గ్రామములో కొండపైన వెలసి ఉన్న శ్రీ బోయకొండ గంగమ్మ అమ్మవారికి ప్రతి సంవత్సరము మాఘమాసములో అనగా ఫిబ్రవరి నెలలో 19, 20, 21 వేద పండితుల చేత అత్యంత వైభవముగా 3 రోజుల పాటు లక్ష కుంకుమార్చన కార్యక్రమము జరపబడును. ఇది ఈ కార్యక్రమము అనాదిగా వస్తున్న సంప్రదాయము. ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరము ఫిబ్రవరి నెల 19, 20, 21వ తేదీలలో 3 రోజుల పాటు అత్యంత వైభవముగా నిన్నటి రోజు నుండి ఉత్సవాలు ప్రారంభమైనవి. ఈ పూజలో పాల్గొనే భక్తులు దంపతులు 1500 రూపాయలు అక్షరాల 1500 రూపాయలు దేవస్థానమునకు చెల్లించి అచ్చు రసీదు పొంది పూజలో పాల్గొనవచ్చును. పూజలో పాల్గొన్న భక్తులకు దేవస్థానం తరఫున అమ్మవారి ప్రతిమ గల వెండి కాయిన్ 5 గ్రాములది, శేషవస్త్రము, రవిక, అన్నప్రసాదములు, లడ్డు, అమ్మవారి చిత్రపటము, ఫోటో, గాజులు వగైరా అమ్మవారి ప్రసాదంగా ఇవ్వబడును. కావున యావన్ మంది భక్తాదులు ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను.
నా పేరు కృష్ణ. మేము పుంగనూరు మండలం బండ్లపల్లి గ్రామంలో ఉన్నాము. మేము ప్రతి సంవత్సరము బోయకొండ గంగమ్మకు లక్ష కుంకుమార్చన కోసం వస్తున్నాము. ప్రతి ఏడాది సంవత్సరం అంతా అనుకున్న విధంగా మాకు సక్రమైనది జరుగుతుంది. మా పిల్లలకు విద్యా ఉద్యోగ అవకాశాల కోసం మా యొక్క కష్టాలు కూడా తొలగడానికి మంచిగా అమ్మవారు మమ్మల్ని కృపిస్తున్నారు.
చాలా బాగుంది, చాలా బాగా జరిపించారు పూజ. ఇక్కడ చౌడపల్లి దగ్గర శ్రీ బోయకొండ గంగమ్మ టెంపుల్లో లక్ష కుంకుమార్చన సంవత్సరానికి ఒకసారి ఈ మాఘమాసంలో 3 రోజుల్లో ఇది సెలబ్రేట్ చేస్తారు. ఈ 3 రోజుల్లోనే మనము ఆ టికెట్ తీసుకొని ఇక్కడ చేయించుకోవాలి. ఈ పూజకి దంపతులు ఇద్దరు వచ్చి లక్ష కుంకుమార్చన శ్రీ బోయకొండ గంగమ్మ వారికి చాలా ప్రీతికరమైన పూజ అన్నమాట. అందుకని ఈ పూజలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. చాలా బాగా జరిపించారు. ఇక్కడ 9 గంటలకు వచ్చాము, 10, 10:30 అట్లా అయిపోయింది పూజ. ఇక్కడ వచ్చి అందరూ దంపతులు అందరూ వచ్చి కూర్చొని వేద మంత్రాల సాక్షిగా ఇక్కడ అన్ని రకాల పూజలు జరిపించారు. చూస్తున్నారు గంగమ్మకి వెండి ప్రతిమ, అలాగే పసుపు కుంకుమ ప్రసాదాలు కూడా ఇచ్చారు. ఇప్పుడే పూజ అయిపోయింది, ముగించుకొని బయట వచ్చాము. చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి సేవలు పాల్గొన్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా బాగుంది.